హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సంక్రాంతి పండుగకు ఒక రోజు భారిజం అనే కార్యక్రమం అయితే జరుపుకుంటారు. ఆ భారిజం అనే కార్యక్రమంలో రకరకాల వేషధారణలతో ఈ పండుగ అందరూ కలిసి జరుపుకునే పండుగ అన్నమాట ఇది. ఈ భారిజం అనే పండుగకు అన్ని రకాల వేషధారణ వేసిన వాళ్ళు ఒక చోట వచ్చేసి ఈ పండగలా జరుపుకుంటారు అనమాట. ఇటువంటి భారిజం పండుగ మీరు కూడా జరుపుకున్నట్లయితే ఒక లైక్ చేసి ఈ వీడియోని కంటిన్యూ చేయండి. ఈ భారిజం ఎక్కడ అనుకుంటున్నారా? వనుగుపల్లి పంచాయతీ, తామరపల్లి గ్రామం, పాడేరు మండలం. ఈ భారిజం అనే పండగలో ఊరి గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఈ వేషధారణ వేయడానికి చాలా మంది తరలి వస్తారు. మంచిగా వేషధారణ వేసి జనాలకు ఆకట్టుకునేటట్లు ఉంటే వాళ్ళకి మొదటి బహుమతిగా నగదు రూపంలో బహుమతులు అయితే ఇస్తారు. ఇక్కడ కొన్ని వేషధారణలు వేసి ఉన్నారు. ఆ వేషధారణలన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీకు ఏ వేషధారణ నచ్చిందో కామెంట్ అయితే రాయండి. ఇప్పుడైతే ఆ వేషధారణలు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మొదటగా వినాయకుడి వేషధారణ చూడండి. ఇక్కడ చిన్న పిల్లలకు ఈ వేషధారణ అయితే వేశారు. చాలా బాగుంది. బాగుండి మాకు నచ్చి ఆయనతో మేమైతే ఒక ఫోటో అయితే తీసుకున్నాము. ఇంకో వేషధారణ చూడండి. ఇక్కడ యముడు, చిత్రగుప్తుడు. ఈ వేషధారణ అయితే చాలా అంటే చాలా బాగుంది. మరొక వేషాన్ని చూడండి. సీతారాముడు, లక్ష్మణుడు, అలాగే హనుమంతుడు. వీళ్ళ వేషధారణ కూడా చాలా అంటే చాలా బాగుంది. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు వేషధారణ అయితే ఇంకా ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చిన్న పిల్లలతో అమ్మవారు దేవతలు వేషధారణతో చాలా చక్కగా వేషధారణ వేశారు. ఇక్కడ నల్లటి వస్త్రధారణతో యమలోకంలో ఉండే యమదూతలు వీళ్ళు. సాయిబాబా వారి వేషధారణ అయితే ఇంకా ఇంకా చాలా బాగుంది. చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టపడే టెడ్డీ బేర్ ఇవైతే చాలా చాలా కలర్ఫుల్ గా కనిపించడంతో ఒక ఫోటో అయితే తీసుకున్నాము. ఈ భారిజం కార్యక్రమంలో ఎన్ని రకాల వేషధారణలు వేసిన వారందరిలో ఏ వేషధారణ ఎక్కువగా నచ్చిందో కామెంట్ రాయండి. అలాగే వీడియోకి లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay friends.